నమః. నమో ఆండాళ కృష్ణ వాసుదేవాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. ధనుర్మాసంలో 17వ రోజు, ఈరోజు 17వ పాసురంలో ఆండాళ్ళమ్మ ఏం పాడారో మనందరం తెలుసుకుందాం. ఒక్కటి గుర్తుంచుకోండి, ప్రతి పాసురం కూడా మూడు ముఖ్యమైన విషయాల గురించి వర్ణిస్తుంది. ఈ 17వ పాసురంలో ఆండాళ్ళమ్మ కృష్ణయ్యకి ఎంతో దగ్గరైన మూడు వ్యక్తుల గురించి అమ్మవారు వివరిస్తారు. వాళ్ళెవరో మనం ఈ పాసురంలో తెలుసుకుందాం.
అమ్బరమే తణ్ణీరే శోఱే అఱమ్ శెయ్యుమ్ ఎమ్బెరుమాన్ నన్దగోపాలా ఎళున్దిరాయ్! కొమ్బనార్కెల్లామ్ కొళుందే కులవిళక్కే ఎమ్బెరుమాట్టి యశోదా అరివురాయ్! అమ్బర మూడఱుత్తు ఓంగి ఉలగళంద ఉమ్బర్ కోమానే ఉఱంగాదెళున్దిరాయ్! శెంపొర్కழలడిచ్చెల్వా బలదేవా ఉమ్బియుమ్ నీయుమ్ ఉరంగేలోరెంబావాయ్.
16వ పాసురంలో ఆండాళ్ళమ్మ అందరి గోపీలు కూడా కృష్ణుడి ఇంటి లోపలికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత ఆండాళ్ళమ్మ అక్కడ ఒక విషయాన్ని గమనిస్తారు. కృష్ణుల వారు వాళ్ళ తండ్రి అయిన నందగోప, కృష్ణుడి వాళ్ళ అమ్మ యశోద, వాళ్ళ సహోదరుడు బలరాముడు అందరూ కూడా ఒక మంచం మీద నిద్రిస్తూ ఉంటారు. అప్పుడు అమ్మవారు నందగోప, మొదటిగా కృష్ణుడి హృదయానికి దగ్గరైన నందగోప గురించి ఇలా వర్ణిస్తారు. నందగోప అనేది ఒక ఉత్తమమైన తండ్రి అండి. అతను చాలా చాలా బాగా చూసుకుంటారు కృష్ణుడిని, వాళ్ళ చదువుని అంతా కూడా ఎంతో శ్రద్ధగా పిల్లల్ని చక్కగా పెంచుకుంటారు. ఇంత మంచి పిల్లలు ఆయనకి ఎందుకు కలిగారు అంటే ఆయన చేసుకున్న పుణ్యం అండి. ఎలాంటి పుణ్యాలు చేస్తారంటే ఇతను ఎల్లవేళలా కూడా చాలామందికి దానాలు ఇస్తారండి. తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, చాలామందిని అంటే అవసరాల్లో ఉన్నప్పుడు చాలా సహాయం చేస్తారు. ఇంతటి పుణ్యమైన కార్యాలు ఈ నందగోప నిర్వహిస్తారు కాబట్టి కృష్ణుడు లాంటి వాళ్ళు, బలరాముడు లాంటి వాళ్ళు ఆయనకి కొడుకులుగా పుట్టారు అని ఆండాళ్ళమ్మ ఈ పాసురంలో చక్కగా పాడతారు. తర్వాత ఆండాళ్ళమ్మ కన్నయ్య వాళ్ళ అమ్మ యశోదాదేవి గురించి ఇలా పాడతారు. యశోదాదేవికి కృష్ణుడు అంటే ఎంత ప్రేమ అంటే చాలా అల్లాడు ముద్దుగా ఈ యశోదమ్మ ఈ కన్నయ్యని పెంచుకున్నారంట. ఇంకొక మంచి గుణం ఏంటంటే ఈ యశోదాదేవి కేవలం కన్నయ్యకే తల్లి కాదండి. కన్నయ్యని ఎంత చక్కగా చూసుకున్నారో ఆ ఊరిలో, ఆ గోకులంలో ఉన్న ప్రతి ప్రజల్ని కూడా ఒక అమ్మలాగే ఆదరిస్తారంట. యశోదాదేవికి అంత మంచి గుణం ఉంది. మూడోది, కన్నయ్య వాళ్ళ సహోదరుడు గురించి, బలరాముడు. కన్నయ్యకి బలరాముడు అతిపెద్ద సంపద అండి. అంటే ధనవంతుడు అంటే ఇక్కడ ధన అంటే డబ్బుల వల్ల వచ్చింది కాదు. బలరాముడి సహాయము, బలరాముడి ధైర్యము, బలరాముడి అండ కృష్ణుడికి ఎంత ఉందంటే అది వెలకట్టలేని సంపద అని ఆండాళమ్మ పాడతారు. అంటే ఈ 17వ పాసురంలో కృష్ణయ్యకి ఎంతో ప్రియమైన మూడు చుట్టాల గురించి, మొదటిది వాళ్ళ నాన్న నందగోప గురించి, తర్వాత కన్నయ్య వాళ్ళ అమ్మ యశోదమ్మ గురించి, బలరాముడు. ఈ ముగ్గురు కూడా కృష్ణుడికి చాలా సన్నిహితులు అన్నమాట. వీళ్ళ ముగ్గురు గురించి కూడా ఈ 17వ పాసురంలో అమ్మవారు చక్కగా పాడతారు. ఇదండి 17వ పాసురం తాలూకా అర్థం. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.